హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు రీడింగ్లో యూనివర్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారో చూస్తాం, ఓకేనా? మీ రిలేషన్ పరంగా యూనివర్స్ మీకోసం ఎలాంటి మెసేజెస్ ఇవ్వబోతున్నారు, మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాంటి మెసేజెస్ రాబోతుందో చూస్తాం, ఓకేనా? అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే టైటిల్లో నెంబర్ ఉంటుంది, సో నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఫ్రీ రీడింగ్ అనేది ఉండదండి, అమౌంట్ అనేది పే చేయాలన్నమాట, ఓకే? మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు రీడింగ్ కావాలి అనుకునే వారు మాత్రమే నాకు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఓకే, మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఓకే, ఫస్ట్ నేను ఒరాకిల్ అండ్ లవ్ మెసేజెస్లో కొన్ని కార్డ్స్ అనేది పెట్టేసుకుంటాను, తర్వాత వాటికి క్లారిఫికేషన్ చేసుకుంటాం, మనం మాట్లాడదాం, ఓకేనా? ఫస్ట్ ఒరాకిల్ నుంచి తీసుకుంటాను. అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుంది, యూనివర్స్ మీకు మీ రిలేషన్ పరంగా ఎలాంటి ఆన్సర్ అనేది రాబోతుంది మీకు అసలు చూస్తాము, ఓకే? కేరింగ్ కనెక్షన్ సూపర్ అండి. మీ లైఫ్లో మీ కేరింగ్ కనెక్షన్ రాబోతుంది అన్నట్టుగా యూనివర్స్ మీకు చెప్తున్నారనమాట, ఓకే? అందరూ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. First chakra archangel Michael, angel of the balance, walking away, the thinking man, door to romance. Okay, bottom of the deck వచ్చేసి angel of the love, super. Okay, ఇప్పుడు మనము లవ్ మెసేజ్ దగ్గర నుంచి కూడా తీసుకుంటాను కార్డ్స్ ఈ డెక్లో. Necessity, communication, make promise, cross road, constant, Deeper truth, control. Okay, bottom of the deck వచ్చేసి డిపెండెన్స్. మీ పర్సన్ పూర్తిగా మీ మీద డిపెండెన్స్ అయిపోయారు. అంటే ఈ పర్సన్ పూర్తిగా మీకు అడిక్ట్ అయిపోయారంట. ఇంకా తను మీ దగ్గర నుంచి ఎంత దూరంగా అవుదాము అని అనుకున్నా తను దూరం అవ్వలేకపోతున్నారు అన్నట్టుగా మీకు లవ్ మెసేజ్ అనేది పంపించారండి మీ పర్సన్. ఓకే, నేను ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ చేస్తాను, కాకపోతే ఫస్ట్ మనం బాటమ్ ఆఫ్ the deck చూస్తాం. ఓకే, ఈ పర్సన్ మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఎందుకు ఉంటున్నారంటే పూర్తిగా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోవాలి అండ్ అదర్ పర్సన్తో తను మళ్ళీ రిలేషన్లోకి వెళ్ళాలి అండ్ తన లైఫ్లో తను హ్యాపీగా ఉండాలి అన్నట్టుగా ఒక రిచ్ పర్సన్ని సెలెక్ట్ చేసుకొని హ్యాపీగా బిందాస్గా తన లైఫ్ తను బతకాలి అని అనుకుంటున్నారు. కాకపోతే కాకపోతే ఈ పర్సన్ మీ మీద పూర్తిగా డిపెండ్ అయిపోయారనమాట. అంటే మీకు చాలా అడిక్ట్ అయిపోయారు. ఇంకా ఎలా అంటారంటే దీన్ని ఏమంటారంటే వ్యసనం అనమాట. మీరు ఈ పర్సన్కి వ్యసనం లాగా మారిపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, మీ మీద మంచి రొమాంటిక్ ఫీల్ అనేది ఉందన్నమాట ఈ పర్సన్కి. మీతో రొమాన్స్ అంటే ఇష్టము, మీతో మాట్లాడడం అంటే ఇష్టము అండ్ వారి వైఫ్ ఆర్ హస్బెండ్ స్థానంలో మిమ్మల్ని చూస్తున్నారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒక మ్యారేజ్ మెటీరియల్ తనకు సెట్ అయ్యే పర్సన్ మీరే, ఒక వైఫ్గా ఒక హస్బెండ్గా తనకు మీరే సూటబుల్ పర్సన్ అని ఈ పర్సన్ మనసులో ఉంది. కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వలన, కొన్ని తన లైఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఉండొచ్చు, వాటి పరంగా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, సో ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ person leave me alone, I'm not interested అంటే కొన్ని రోజులు తనని ఒంటరిగా వదిలేయండి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ఇక్కడ ఒరాకిల్ డెక్లో బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఏంజల్ ఆఫ్ the love. ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఏంజల్ మాదిరిగా చూస్తున్నారు అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ ప్రపోజ్ కూడా చేసి ఉండొచ్చు అండ్ మీ మీద కేరింగ్ కూడా చూపించవచ్చు ఈ పర్సన్. లేదా మీరైనా ఈ పర్సన్ మీద చాలా కేరింగ్ చూపించారు అంటే అవన్నీ తను గుర్తుకు తెచ్చుకుంటున్నారండి. అండ్ మంచి రొమాంటిక్ ఫీల్లో కూడా ఉన్నారు. కాకపోతే తన లైఫ్లో ఏదో ప్రాబ్లం అయితే చూపిస్తుంది, కళ్ళ కట్టినట్టుగా చూపిస్తుంది అనమాట. కాబట్టి దాని నుంచి ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ మీతో దూరంగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ రిలేషన్ నుంచి తను వాకవే చేసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే చేసేది చూపిస్తుంది మీ పర్సన్. ఓకే, తను ఏదో ఒక విషయంగా యాక్షన్ అయితే తీసుకుంటున్నారు అండ్ మీకు చాలా అటాచ్ అయిపోయి ఉన్నారండి ఈ పర్సన్. బయట మాత్రం మీరంటే ఇష్టం లేదు, తన లైఫ్లో తను హ్యాపీగా ఉండగలరు, మీరు లేకున్నా సరే తను హ్యాపీగా ఉండగలరు అనేది చూపిస్తుంది. కానీ తన మనసులో అయితే మీ మీద చాలా ప్రేమ ఉంది అండ్ మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, తన ఈగో వల్ల, తనకు చాలా కోపం ఉండడం వలన ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారనమాట. ఓకే, బయట ఈ పర్సన్ మాస్క్ వేసుకొని తిరుగుతున్నారు, లోపల మాత్రం మీ మీద చాలా ప్రేమ అనేది ఉంది ఈ పర్సన్కి. ఓకే, అండ్ కొంచెం ఈ పర్సన్ ఫైనాన్షియల్గా కూడా కొంచెం లాస్లో ఉండొచ్చండి. ఓకే, సో ఈ కార్డ్స్కి క్లారిఫికేషన్ చేసుకుంటా మాట్లాడతాను. ఓకే, కేరింగ్ కనెక్షన్, దానికి క్లారిఫికేషన్ కార్డ్. తను మీ రిలేషన్లో స్టక్ అయిపోయారండి పర్సన్. కేరింగ్ కనెక్షన్ అంటే తను ఎన్ని ఆప్షన్ని చూసుకుని వెళ్ళినా మీ అంత కేరింగ్ అనేది ఈ పర్సన్కి ఎవరు పంచడం లేదనమాట. అందుకనే మీ రిలేషన్లో ఈ పర్సన్ స్టక్ అయిపోతున్నారు. మిమ్మల్ని వదిలేసి వెళ్ళాలి అని అనుకున్నా తను మిమ్మల్ని వదిలేసి వెళ్ళలేకపోతున్నారు. మీ రిలేషన్ నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలి అని తను చాలా ప్రయత్నిస్తున్నారు, కాకపోతే వెళ్ళలేకపోతున్నారనమాట. తన కాలు అనేది ముందుకు నడవలేకపోతుంది, ఇంకా అక్కడే ఆగిపోతున్నారు. తను మీ రిలేషన్లోనే ఆగిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, తను నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న ఈ పర్సన్ తన మనసులో మీరు ఉన్నారా అంటే తప్పకుండా ఈ పర్సన్ మనసులో మీరు ఉన్నారండి. మిమ్మల్ని ఒక ఒక ఆనిముత్యంని ఎలా చూసారో అలా చూస్తున్నారనమాట. ఇంత మంచి పర్సన్ని ఎలా మిస్ అవ్వాలి అనే ఫీలింగ్ తనలో ఉంది. ఓకే, ఫస్ట్ చక్ర ఆర్కేంజల్ మిచెల్, దానికి క్లారిఫికేషన్ కార్డ్. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి ఈ పర్సన్. మేబీ మీ పర్సన్ కొంచెం అమాయకంగా ఉండొచ్చు అండ్ మొహమాటం ఎక్కువ ఉండొచ్చు ఈ పర్సన్కి. గబగబా ఏమి తన మనసులో ఉన్నది బయట చెప్పకుండా లోపలే పెట్టుకొని ఉంటారనమాట. కాబట్టి తన మనసులో అండ్ మీ మీద ఫీలింగ్స్ ఉండొచ్చు, మీ మీద ప్రేమ ఉండొచ్చు, ఏవి తను చెప్పలేకపోతున్నారనమాట. తన మనసులో మాత్రం మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నట్టుగా, మిమ్మల్ని చాలా అటాచ్ అయిపోయారు. మీ రిలేషన్లోనే ఈ పర్సన్ స్టక్ అయిపోతున్నారు. స్టక్ అయిపోయి ఉన్నారు కూడా. తను తన ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా వారితో మాట్లాడుతున్నారు కావచ్చు, వారితో రిలేషన్లో ఉండొచ్చు. కాకపోతే వారు ఉన్నా లేనట్లే తన జీవితంలో, అక్కడ ఉన్న తను లేనట్లే అనమాట. తను మిమ్మల్ని మిస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, ఏంజల్ ఆఫ్ the బ్యాలెన్స్కి clarification. తన ఎమోషన్స్ తను ఎంత బ్యాలెన్స్ చేసుకుందాము అని అనుకున్నా తను బ్యాలెన్స్ చేసుకోలేక మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చండి. మీరు చాలామంది మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా వైఫ్ అయిన హస్బెండ్ చూస్తూ ఉండొచ్చు, లేదా గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ కూడా చూస్తూ ఉండొచ్చు. సో ఈ పర్సన్ మీకు ఎంత కాల్ కానీ మెసేజ్ కానీ చేయకూడదు అని అనుకున్నా తను ఉండలేకపోతున్నారనమాట. తప్పకుండా ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ అయితే వస్తుంది. ఓకే, ఈ పర్సన్ మీకంటే ఏజ్లో చిన్నగా కూడా ఉండి ఉంటారండి. ఓకే, అండ్ తన మీద బరువు బాధ్యతలు అనేది ఉంటాయన్నమాట. తను బాగా సంపాదించాలి, వారి ఫ్యామిలీని చూసుకోవాలి అనే బాధ్యత కూడా తనకు ఉండొచ్చు. అండ్ తన చిన్నప్పటి నుంచి తను పుట్టి పెరిగిన విధానం కూడా కొంచెం భయపడే విధంగా కానీ అండ్ మొహమాటంగా ఉండడం కానీ అలా కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, the walking walking away కార్డ్కి క్లారిఫికేషన్. చాలా బాధపడుతున్నారండి ఈ పర్సన్. తన లైఫ్లో తను హ్యాపీగా అయితే ఉండడం లేదు. మీరు అనుకోవచ్చు ఈ పర్సన్ హ్యాపీగా ఉన్నారు, మీ ముందే తిరుగుతున్నారు అన్నట్టుగా అనుకుంటే తను బయట మాస్క్ వేసుకుంటున్నారనమాట. తన లైఫ్లో ఏదైతే జరుగుతుందో అది మీ ముందు పడితే మీ ముందు తను చీప్ అయిపోతారు కదా, కాబట్టి తనలో తనే బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, చాలా బాధపడుతూ ఉన్నారండి. బయట తన మనసులో తన లైఫ్లో ఏదైతే జరిగిందో అది బయట చెప్పలేక లోపలే చాలా బాధపడుతూ ఉన్నారనమాట. అండ్ ఈ పర్సన్కి రీసెంట్గా కూడా అతనికి ఏదో నమ్మక ద్రోహం కూడా జరిగి ఉంటుంది. మిమ్మల్ని వద్దని తను అదర్ రిలేషన్లోకి వెళ్ళినా కూడా తను అక్కడ మోసపోయి కూడా ఉంటారు. కాబట్టి తనలో ఒక టెన్షన్, ఒక భయం కూడా ఈ పర్సన్లో ఉందన్నమాట. తను తనని మీరు నమ్మారు, ఈ పర్సన్ అదర్ పర్సన్ని నమ్మారనమాట. ఇటు వారు వెళ్ళిపోయారు, ఇటు మీరు కూడా తనకు దూరం అవుతారు అనే టెన్షన్, భయం ఈ పర్సన్లో చూపిస్తుంది. ఓకే, the thinking man కార్డ్కి క్లారిఫికేషన్. The star. మీకు లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి అండ్ మీరు చాలా హ్యాండ్సమ్గా ఉండొచ్చు, ఫీమేల్ అయితే అందంగా ఉండొచ్చు అండి. మీరు తన కంటికి మీరు ఒక స్టార్ లాగా కనిపిస్తున్నారనమాట. మిమ్మల్ని అందుకోవాలి అంటే చాలా కష్టపడాల్సి ఉందన్నమాట. మీరు ఈ పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలంటే ఆ వే అనేది మీకు ఈజీ అయి ఉంటుంది. ఆ పర్సన్ మాత్రం మీ రిలేషన్లోకి రావాలి అనుకుంటే తను చాలా హార్డ్ వర్క్ కూడా చేయాలన్నమాట. తను ఎంతో హార్డ్ వర్క్ చేస్తే కానీ మీతో రిలేషన్లోకి రాలేరు అన్నట్టుగా చూపిస్తుంది. మిమ్మల్ని అందుకోవడం తనకి చాలా కష్టంగా ఉంది అన్నట్టుగా చూపిస్తుందండి. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారనమాట. అంటే ఆకాశంలో నక్షత్రాలని అందుకోలేం కదా, సో అదే విధంగా మీ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. ఓకే, మిమ్మల్ని అందుకోవడం చాలా కష్టం, కానీ మీతో ఎలాగైనా సరే రిలేషన్లోకి రావాలి మళ్ళీ అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఓకే, అండ్ ఇక్కడ డోర్ టు రొమాన్స్. ఈ పర్సన్కి మీతో రొమాన్స్ అనేది చాలా ఇష్టం అండి. దానికి క్లారిఫికేషన్ కార్డ్. అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో రావాలి, మీకు సర్ప్రైజ్ చేయాలి, మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ కోరుకుంటున్నారు కదా. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ తను నమ్మిన వ్యక్తి కూడా తనని చాలా మోసం చేస్తున్నారు. ఇటు మిమ్మల్ని మిస్ అవుతున్నారు అండ్ ఇక్కడ మోసపోయారు. కాబట్టి ఇంకా తను చాలా ఆలోచిస్తున్నారనమాట. చాలా ఓవర్ థింకింగ్లో ఉన్నారు. The thinking man card వచ్చింది కదా ఇక్కడ, చాలా ఓవర్ థింకింగ్లో ఉన్నారు. ఎలా మీతో మళ్ళీ రిలేషన్లోకి రావాలి అంటే తన కంటికి థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు రాంగ్ పర్సన్, మీరే రైట్ పర్సన్. ఇంకా తను ఎన్ని రిలేషన్లోకి వెళ్ళినా ప్రతి ఒక్కరు తనకి మోసం చేస్తూనే ఉంటారు అనే విధం అనే క్లారిటీ అయితే మీ పర్సన్కి వచ్చేసింది. కాబట్టి మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటా ఉన్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారనమాట.
అండ్ ఈ పర్సన్ ఒక ఫ్యామిలీ పర్సన్ అనమాట. అంటే ఫ్యామిలీకి చాలా ప్రేమనిస్తారు, చాలా బాగా చూసుకుంటారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, తను నమ్మితే వారి కోసము ప్రాణాలైనా ఇస్తారు, అంత ప్రేమను ఈ పర్సన్ పంచుతారనమాట. Okay, without you I'm not fine, I need you. నువ్వు నా జీవితంలో లేక నేనేమి హ్యాపీగా లేను, నువ్వు నాకు కావాలి అని ఈ పర్సన్ అంటున్నారనమాట. మన టైటిల్ కూడా అదే కదా. సో మీలో హ్యాపీనెస్ అండ్ మీ పర్సన్లో మాత్రం టెన్షన్ అనేది మొదలవబోతుంది. తనలో ఇప్పుడు ప్రజెంట్ టైంలో మీ పర్సన్ చాలా టెన్షన్ కూడా పడుతూ ఉన్నారు. అండ్ మీరు తన లైఫ్లో ఉంటేనే తను హ్యాపీగా ఉంటాను అని ఈ పర్సన్ అంటున్నారనమాట. ఓకే, దానికి clarification card, knight of cups. మీకు ప్రపోజ్ చేయబోతున్నారండి. చూస్తున్నారు కదా మీరే, తను ఒక గుర్రాన్ని వేసుకొని అండ్ ఒక కప్పు తీసుకొని మీ దగ్గరికి వస్తున్నారనమాట. మీకు ప్రపోజ్ చేయాలి అండ్ మీకు ఎమోషనల్గా కూడా ఈ పర్సన్ కనెక్ట్ అవుతున్నారనమాట. ఓకే, తన పరంగా మీ పరంగా తను ఏదైనా తప్పు చేశారు అంటే తను మీకు వచ్చి అపాలజీ కూడా అడగాలి అనే ఉద్దేశంతో కూడా ఈ పర్సన్ వస్తున్నారండి. ఓకే, ఇక్కడ నేను సైన్స్ చెప్తాను ఈ కార్డ్స్ అయిన తర్వాత. ఓకే, అండ్ ఇక్కడ communication. I love your voice, I cannot talk with you day or night. మీతో మాట్లాడకుండా డే ఆర్ నైట్ తనకు చాలా కష్టంగా ఉందన్నమాట. ప్రతిరోజు మీతో మాట్లాడడం ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. మీ వాయిస్ అనేది తను వినాలి ఎలాగైనా సరే అనేది తను ప్రజెంట్ టైంలో తను అది ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట. మీ వాయిస్ వినక కూడా ఈ పర్సన్కి చాలా రోజులు కూడా గడిచి ఉంటుంది కాబట్టి మళ్ళీ డే ఆర్ నైట్ తను మీ వాయిస్ వింటూ ఉండాలి అనే ఆశ అనేది తనలో వస్తుందన్నమాట. Okay, clarification, happy family. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో వస్తున్నారండి ఈ పర్సన్. మీ వాయిస్ని అండ్ మీ మాటలు అంటే తనకు చాలా ఇష్టం అనమాట. మీరు క్యూట్గా మాట్లాడుతూ ఉండొచ్చు అండ్ మీ వాయిస్ కూడా చాలా స్వీట్గా ఉండొచ్చు కాబట్టి తను మీ వాయిస్ని, మీ మాటలని తను చాలా ఇష్టపడతారనమాట. మీ వాయిస్కి అండ్ మీ మాటలకి తను పడిపోతున్నారు, మీకు ఫిదా అయిపోతున్నారనమాట. కాబట్టి మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇచ్చేది చూపిస్తుంది. ఓకే, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అండ్ మీతో టూ కిడ్స్ ఉండాలి అన్నట్టుగా తను ఆలోచిస్తున్నారు. ఓకే, వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారంటే మీకు టూ కిడ్స్ కూడా ఉండొచ్చండి. టూ కిడ్స్ ఉన్న తర్వాత మీరు మీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ దూరంగా ఉండి ఉండొచ్చు. సో మళ్ళీ మీరైతే ఈ ten months or ten weeks లోపల కలవబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, రిలేషన్లో ఉన్నవారంటే మీ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ అయితే తీసుకొని వస్తున్నారండి. ఓకే, మేక్ ప్రామిస్, దీనికి క్లారిఫికేషన్ కార్డ్ చూస్తాను. సో ఈ పర్సన్ మిమ్మల్ని ఈ పర్సన్ మిమ్మల్ని నిజంగానే ప్రేమిస్తున్నారు, కాకపోతే కొన్ని కారణాల వల్ల తను లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తున్నారండి. సో I will back అంటే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తాను అని మీకు మెసేజ్ అనేది పంపిస్తున్నారనమాట. ఇక్కడ రాబోతున్నారు కూడా. ఓకే, ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లోకి రాలేదు అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. దానికి క్లారిఫికేషన్ కార్డ్ డెత్. ఇక్కడ మేక్ ప్రామిస్కి డెత్ అండ్ రీబర్త్ అవుతుంది. అంటే ఇక్కడ I will come back అనేది వచ్చింది కదా, కాబట్టి మీ పర్సన్ మీతో అసలు రిలేషనే వద్దు, మీతో పూర్తిగా రిలేషన్ ఎండ్ చేసుకోవాలి, తను అదర్ పర్సన్తోనే హ్యాపీగా ఉండాలి, వారి పేరెంట్స్ ఏదైతే చూస్తారో మ్యారేజ్ దానినే తను మ్యారేజ్ చేసుకొని అదే రిలేషన్లో తను వెళ్ళి అక్కడ హ్యాపీగా ఉండాలి, లేదా థర్డ్ పర్సన్ ఉంటే వారినే తను చూస్ చేసుకోవడము, మీరు తనకు అసలు సెట్ అవ్వరు అని అనుకున్న పర్సనే మళ్ళీ మీతో రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ చేసుకోబోతున్నారనమాట. ఓకే, అండ్ మీ పర్సన్లో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరుగుతుంది. అండ్ కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చేది చూపిస్తుందని మన వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో వారికి కొంచెం హెల్త్ ప్రాబ్లం అనేది చూపిస్తుంది అనమాట. కాబట్టి హెల్త్ పరంగా కొంచెం కేర్ అనేది తీసుకోండి. Okay, and long distance travel చేస్తున్నారంటే ఫోర్ వీలర్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండడానికి చూడండి. ఓకేనా? Cross road. So మీ పర్సన్ కొంచెం క్రాస్ రోడ్లో కూడా ఉన్నారండి ఈ పర్సన్. కాబట్టి యూనివర్స్ కూడా తనకు ఎలాంటి ఆన్సర్ ఇస్తున్నారంటే కేర్ఫుల్గా నువ్వు చూస్ చేసుకో. మీ పర్సన్ ప్రతిసారి క్రాస్ రోడ్లో ఉంటారండి, తనకు ఎలాంటి డెసిషన్ అనేది తీసుకోవాలో తనకు అర్థం కాదనమాట. ఒక క్వీన్ అండ్ ఒక ఎంప్రెస్ వచ్చారనుకో, తను క్వీన్ని సెలెక్ట్ చేసుకోవాలా లేదా ఎంప్రెస్ని సెలెక్ట్ చేసుకోవాలా తనకు అర్థం కాదనమాట. సో యూనివర్స్ కూడా తనకి ఏం చెప్తున్నారంటే కేర్ఫుల్గా ఒక ఆప్షన్ని చూస్ చేసుకో, నువ్వు ప్రతిసారి క్రాస్ రోడ్లో నిలబడకు అని చెప్తున్నారనమాట. ఓకే, దానికి మనం క్లారిఫికేషన్ కార్డు చూస్తాం. మేబీ మీ పర్సన్ ముందు టూ ఆప్షన్స్ అయితే ఉండి ఉంటాయండి. సో తను ఎవరిని చూస్ చేసుకోవాలో అర్థం కావడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ తనకు కొంచెం సరిగా నిద్ర కూడా పట్టదనమాట. చాలా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారనమాట ఈ పర్సన్. ఆలోచించిన దానికంటే ఎక్కువ ఆలోచిస్తారు. అతను ఏదైతే ఆలోచిస్తారో అదే తనకి ఏమంటారు ఎక్కువగా ఆలోచించడం, దాని పరంగానే తనకి హెడేక్ రావడం కానీ నిద్ర పట్టకపోవడం కూడా జరుగుతూ ఉందన్నమాట. ఈ పర్సన్ రాశి వచ్చేసి మిథున రాశి కూడా ఉంటుంది. ఓకే, ఇక్కడ సైన్స్ చెప్తా అన్నాను కదా, మిథునం, తుల, కుంభరాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి, వృషభం, కన్యా, మకర రాశి. ఈ రాశులు అయితే ఇక్కడ వచ్చాయండి. ఓకే, మీ పర్సన్ ఆలోచించిన దానికంటే ఎక్కువగా ఆలోచిస్తారు. తను మామూలుగా ఆలోచిస్తే ఓకే తనకు దారి అనేది దొరుకుతుంది, కానీ తను ఎక్కువగా ఆలోచించి క్రాస్ రోడ్లో ఉండిపోతారనమాట.
ఓకే, కన్స్టెంట్ అంటే loving you is like breathing, how can I stop. అంటే ఈ పర్సన్ ఏమంటున్నారంటే నేను నేను పీల్చే గాలి నాకు ఎంత అవసరమో నా జీవితంలో నువ్వు లేకపోతే కూడా నేను ఉండలేను అని తను చెప్తున్నారనమాట. ఓకే, అంటే మనం బ్రీతింగ్ తీసుకోకపోతే మనం బతకలేం కదా. సో అలాగే మీ పర్సన్ తన లైఫ్లో మీరు లేకుంటే కూడా తను బతకలేరనమాట. సో అదే మెసేజ్ అనేది మీకు పంపించారండి. ఓకే, దానికి క్లారిఫికేషన్ కార్డ్. కొంచెం ఈ పర్సన్ చీటికి మాటికి మీతో గొడవ పడుతూ ఉండొచ్చు అండ్ మైండ్ గేమ్ కూడా ఆడుతూ ఉంటారండి పర్సన్. అంటే తను మిమ్మల్ని ట్రూగా లవ్ చేస్తున్నారు కాబట్టి మీతో చీటికి మాటికి గొడవ పడడము, మీరు ఎవరితో అయినా మాట్లాడుతూ ఉంటే ఈ పర్సన్కి నచ్చదనమాట. తను అంటే తను ఎవరితో అయినా మాట్లాడొచ్చు కానీ మీరు మాత్రం ఎవరితోని మాట్లాడకూడదు అనమాట. అలా మాట్లాడితే తనకు చాలా కోపం రావడం కానీ జెల్సీ భావం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీతో చీటికి మాటికి గొడవ పడుతూ ఉంటారు ఈ పర్సన్. ఓకే, డీపర్ టూర్ అంటే I'm leaving from your life for many reason. అంటే ఈ పర్సన్ చాలా కారణాలు అయితే ఉన్నాయి మీతో దూరం అవ్వడానికి అని ఈ పర్సన్ అంటున్నారండి. కొన్ని కారణాల వల్లనే తను దూరం అవుతున్నారు అన్నట్టుగా చెప్తున్నారనమాట. ఆల్రెడీ అయి కూడా ఉంటారు, తన లైఫ్లో కొన్ని సిచ్యువేషన్ అనేది అలా ఉన్నాయన్నమాట. కాబట్టి మీతో దూరం అనేది వెళ్ళిపోయారు అన్నట్టుగా మీకు మెసేజ్ అనేది పంపించారనమాట. ఓకే, దానికి clarification card the chariot. Travel కార్డ్కి మళ్ళీ ట్రావెల్ కార్డే వచ్చిందనమాట. ఈ పర్సన్ ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా తనైతే హ్యాపీగా ఉండడం లేదండి. తను అబండెన్స్ అనేది మీ దగ్గర నుంచే కోరుకుంటా ఉన్నారు. మీరు తన జీవితంలో ఉంటేనే తనకు అబండెన్స్ అనేది ఉంటుంది. అండ్ మీతో రిలేషన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలి, రీయూనియన్ చేయాలి అండ్ సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి, మీతో రిలేషన్ మిమ్మల్ని కలుసుకోవాలి అని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. ఓకే, అండ్ కంట్రోల్, దానికి clarification you are only man, be in your limits. నువ్వు ఎప్పుడు నా దానివే, కాకపోతే నా దానివే కావచ్చు, నా వాడివే అలా కూడా కావచ్చు. సో ఎప్పుడు నువ్వు నా నా పర్సనే, కాకపోతే నీ లిమిట్లో నువ్వు ఉండు అని ఈ పర్సన్ అంటున్నారనమాట. అంటే మీరు తనని కంట్రోల్ చేస్తూ ఉన్నారు అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. ఓకే, దానికి clarification card king of swords. కొంచెం మొండి పర్సన్ అండి మీ పర్సన్. అండ్ అండ్ కోపం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ తను ఒక వర్క్ మీద ఫోకస్ చేస్తే తన ఇంకా వేరే దాని గురించి ఏమీ ఆలోచించారనమాట. అండ్ సిన్సియర్గా వర్క్ చేస్తూ ఉంటారు, ఎక్కువగా ఎవరితో కలవకుండా తన జీవితం ఏంటి, తన పని ఏంటిది, తనే చూసుకోవాలి అని కూడా ఈ పర్సన్ ఉండొచ్చు. ఓకే, చాలా మొండివారు అనమాట. వారు ఏం కోరుకుంటే అదే జరగాలి అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే ఓకే అండి, ఈ కార్డ్స్ అన్ని తీసేసి మనం పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ కూడా చూస్తాను. ఓకే, సో అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాలేదు అనుకుంటే మళ్ళీ ఫస్ట్కి వెళ్ళి మళ్ళీ చూడండి, ఓకేనా? ఓకే, పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉందో చూస్తాం. ఓకే, మీ పర్సన్ది మీది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? మీ person past, present and future, మీది past, present and future. Seven of స్వర్డ్స్కి clarification. Okay, పాస్ట్లో ఈ పర్సన్కి ఏదో నమ్మక ద్రోహం జరిగింది అన్నట్టుగా చూపిస్తుందండి. తన లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. సో థర్డ్ పర్సన్ పరంగా తను మోసపోవడం వలన మళ్ళీ మీతో రీయూనియన్ చేయడం ఏదో చేసినట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ ప్రజెంట్ టైంలో అయితే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. అండ్ తన లైఫ్లో తను ఇంకా ఎవరిని అలో చేయడం లేదనమాట. మీ రిలేషన్లోనే తను స్టక్ అయిపోయి ఉన్నారు. కానీ తన ఎమోషన్స్, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అనేది మీతో చెప్పడం లేదనమాట. ఓకే, తన మనసులోనే పెట్టుకొని బాధపడుతూ ఉన్నారు. అండ్ ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ అయితే తప్పకుండా వస్తుంది. ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వబోతున్నారు. అండ్ మీది పాస్ట్ వచ్చేసి మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రజెంట్ టైంలో మీరు ఈ పర్సన్ లైఫ్లో నుంచి పారిపోవాలి అనేది అనేది మీరు డిసైడ్ అవుతున్నారనమాట. ఓకే, ఎందుకంటే ఈ పర్సన్ బిహేవియర్ని మీరు భరించలేకపోతున్నారనమాట. చాలా విసిగిపోయి ఉన్నారు కాబట్టి తన లైఫ్లో నుంచి మీరు పారిపోతున్నారు. ఓకే, అండ్ ఫ్యూచర్కి వచ్చేసి మీరు స్టక్ అయిపోతున్నారు, మళ్ళీ ఈ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. దాని క్లారిఫికేషన్, న్యూ బిగినింగ్ జరుగుతుంది. ఇక్కడ మీ పర్సన్ మీకు కాల్ మెసేజ్ చేస్తున్నారు కదా, మళ్ళీ మీకు కర్మ బంధం అనేది మీ లైఫ్లో రాబోతుందండి. ఓకే, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మీ లైఫ్ అనేది చేంజ్ అవబోతుంది. ఓకేనా? ఈ పర్సన్ మీద డివైన్ కనెక్షన్ కూడా కావచ్చు. ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఎలా ఉందో చూసేస్తాము.
మేషరాశి వారు, మీ రిలేషన్ డెత్ అండ్ రీబర్త్ అవుతుందండి. ఓకే, న్యూ బిగినింగ్ అనేది మళ్ళీ జరుగుతుందన్నమాట మీ లైఫ్లో. అండ్ వృషభ రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారండి మీరు. అండ్ మిథున రాశి వారు, మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారండి ఈరోజు. అండ్ కర్కాటక రాశి వారు, మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ సింహరాశి వారు, మీ లైఫ్లోకి వృషభం, కన్య, మకర రాశి పర్సన్ వస్తున్నారండి. వారితో మీకు రీయూనియన్ అనేది జరుగుతుందన్నమాట. అండ్ కన్యా రాశి వారు, ఎవరి మీద మీరు ఆప్టమిస్టిక్గా ఉన్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. అండ్ తులారాశి వారు, ఏదో ఒక రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారనమాట. అండ్ వృశ్చిక రాశి వారు, మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ధనురాశి వారు, మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. అండ్ మీ లైఫ్లో ఏదైనా నెగిటివ్ రిలేషన్ ఉంది అంటే దాని నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి, మీ గురించి మీరు టైం స్పెండ్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, అండ్ మకర రాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ మీ లైఫ్లోకి అన్కండిషనల్ లవ్ అనేది వస్తుంది. అండ్ మీనరాశి వారు జస్టిస్, మీకు ఏదో ఒక విషయంగా మీరు జస్టిస్ రావాలి అని వెయిట్ చేస్తూ ఉన్నారండి. ఓకే, ఆ జస్టిస్ అనేది మీకు రాబోతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ రీడింగ్లో మీకు టూ త్రీ మెసేజ్ అయినా రెజినేట్ అయింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.